Hello HAW viewers, namaskar. నేను మీ రమేష్ని, HAW YouTube channel నుంచి మాట్లాడుతున్నా. HSW 5Gలో మనం క్లాత్ పై మార్కింగ్ చేసుకొని ఉంటాం కదండి. సో ఆ మార్కింగ్ పై మనం డిజైన్ ఎలా సెట్ చేసుకొని బార్డర్ చెక్ చేసుకునే విధానం చూపిస్తాను. సో మనం కలర్ సెలెక్షన్ అనేది అయిపోయిందండి. ఫోర్త్ గ్యాలరీలకు రావాలి. సో ఫోర్త్ గ్యాలరీ అనేది ప్రెస్ చేశాక చూసుకోవాలండి, ఇక్కడ ఫుల్ ఆటోమేటిక్ అంటే, ఫుల్ ఆటోమేటిక్ అంటే ఏవైతే మనం నీడిల్ని సెలెక్షన్ చేసుకున్నామో ఒకదాని అయిపోయాక ఇంకొకటి అవుతుంది కనుక అది ఫుల్ ఆటోమేటిక్ అండి. సో అలా ఉండేలాగా చూసుకోవాలి. ఏ సింబల్ ఉండి ఒకటి అడ్డంలో బాణం ఉంటుంది, నిలువులో బాణం ఉంటుంది, అంటే ఒక థ్రెడ్ అయిపోయాక నాన్ స్టాప్గా కుడుతుంది అన్నట్టు అర్థం. తర్వాత మనం ఇక్కడ చూసారు కానీ మనకు ఇక్కడ నీడిల్ పాయింట్ అంటే ఇక్కడ ఏదైతే నీడిల్ కనిపిస్తుందో మనకు దాన్ని ప్రెషర్ పుట్ని కిందికి అనుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ లెజర్ పాయింట్ చూపిస్తుంది చూసారండి 1 నెంబర్కి, ఇలా కూడా చూసుకోవచ్చు. మీకు కావాలని ప్రెషర్ పుట్ అనేది కిందికి అంటాను. ఇక్కడ కొండి ఉంది చూసారండి, ఈ కొండికి ఇలా కిందికంటే చిటుకుమని అన్నది, అదే వేరే నంబర్ అయితే అనదండి. సో అలా ఇక్కడ కనిపించిన నీడిల్ నెంబర్నే నేను కింద అనుకున్నా. లేజర్ పాయింట్ కూడా చూపిస్తుంది. సో రెండు యూజ్ చేద్దాం. తర్వాత మనం ఈ డిజైన్లో పసుపు కలర్ ప్లస్ గుర్తు ఎక్కడుందో గమనించాలి కంటితోనే. సో చూసారండి, మనకి ఇక్కడ యూ ఆకారం మధ్యలో ఉంది. సో అప్పుడు మనం ఒక చిన్న మార్క్ బిల్లతోని ఎక్కడైతే మనము క్లాత్ పైన మార్క్ చేసుకున్నామో అక్కడ నేను ప్లస్ గుర్తు పెట్టాను. సో మనం వేసుకున్న మార్కింగ్ పైన ఎక్కడ వస్తుందో మనకి ఈ ప్లేస్ని గమనించి అక్కడ పెట్టాము. తర్వాత మనం ఆ ప్లేస్కి జరపాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా అని ఇక్కడ జరపొద్దండి, మూడో నంబర్ గ్యాలరీ ప్రెస్ చేసి అప్పుడు జరపాలి. సో అప్పుడు నేను చూడండి ఇక్కడ డిస్ప్లేలో రెడ్ కలర్ ఉంది కదా, మనం కావాల్సిన ప్లేస్మెంట్కి జరిపాక రెడ్ కలర్ ఉండకుండా చూసుకోవాలి. సో నేను ఫస్ట్ అయితే ఇక్కడికి రప్పిస్తానండి. సో ఇక్కడ మనం ఇలా ప్రెస్ చేయడం వల్ల సో మనం అనుకున్న ప్లేస్ దగ్గరకు వచ్చేసింది. ఇక్కడ చూసారండి, దగ్గరకు వచ్చాక ఒక్కసారి మిడిల్ది టచ్ చేస్తే స్లో మోషన్లో వెళ్తుంది. సో చూసారు కదండి, మనకు ఇక్కడ ఒక్కటి మధ్యలో వన్ టచ్ చేయడం వల్ల స్లో మోషన్గా జరుగుతుంది. స్లోగా అంటే మనం ఇలా స్లోగా ఇలా టచ్ చేస్తే మనం చేయి తీయగానే ఆగుతుంది. సో చూసారండి, మనకు ఇలా. సో మనకు కావాల్సిన ప్లేస్లో మనం పెట్టేసుకున్నాం. అప్పుడు చూసుకోవాలండి, మనకు డిస్ప్లేలో రెడ్ కలర్ ఉండొద్దు, వైట్ ఉండేలాగానే చూసుకోవాలి. ఇన్ కేస్ రెడ్ వచ్చిందంటే మనమే కొంచెం మార్కింగ్ అనేది పైకి కానీ కిందికి కానీ సెట్ చేసుకోవాలి, రెడ్ కలర్లో ఉండొద్దు. అగర్సే ఇన్ కేస్ రెడ్ కలర్లో ఉన్నప్పుడు మనల్ని ఇలా బార్డర్ కూడా టచ్ చేయడం, బార్డర్ చెక్ కోసం టచ్ చేస్తాం కదా, సో అప్పుడు తిరగదండి. ఇలా వైట్ కలర్లో ఉండేలాగా సెట్ చేసుకున్న తర్వాత మనం బార్డర్ అనేది చెక్ చేసుకోవాలి. బార్డర్ చెక్ చేసుకునే బటన్ ఎక్కడుందండి? సో ఇక్కడ border frame move right. So చూసుకోవచ్చండి, మనకు బ్యాక్ డిజైన్ అనేది బార్డర్ అనేది చెక్ అవుతుంది. సో మనకు కావాల్సిన కన్నా ఇంకా ఎక్కువ బార్డర్ చెక్ అవుతుంది. సో కావాలంటే మనం వైలో తగ్గించుకోవచ్చు, లేదంటే కంటిన్యూ. తక్కువ అయిందనుకోండి పెంచుకోవచ్చు, ఎక్కువ అయితే కొంచెం తక్కువ చేసుకోవచ్చు. డిజైన్ కానీ ఎప్పుడు 100 100 ఉంటుందండి. మనమే కావాలని 105 కానీ 110 కానీ 115 కానీ 120 దాకా పెంచుకోండి, 20 దాకా తగ్గించుకోండి. అంటే 100ని 80 దాకా చేసుకోవచ్చు, లేదా 120 దాకా చేసుకోవచ్చు. బాగా చిన్నగా చేయడం వల్ల కుట్లు అనేవి దగ్గరికి వస్తాయండి. చిక్కగా బాగా చేయొద్దు, అవసరం ఉంటేనే యూజ్ చేయండి. బాగా పెద్దగా చేయొద్దు, కుట్లు పలసగా వస్తుంది కనుక అక్కడ ఎంబ్రాయిడరీ పలచగా కనపడుతుంది. సో అవసరం ఉంటేనే యూజ్ చేయండి. 100 బై 100 100 ఉండేలాగా చూసుకోండి, లేదంటే ఒక 5-10 వరకే అడ్జస్ట్ కాండి. బాగా అవసరం ఉంటే చూడండి. రైట్, ఇప్పుడు మనకు చూసారు కండి, బార్డర్ అనేది మనం చెక్ చేయడం అయిపోయింది. ఫ్రంట్ ఎప్పుడైనా కుట్టేటప్పుడు బార్డర్ చెక్ చేసుకోవాలంటే ఈ బాక్స్ కాకుండా ఈ పక్కది ఓన్లీ ఫ్రంట్ కోసం బార్డర్ చెక్ చేయాలంటే ఇక్కడ రౌండ్గా ఉంది కదా, ఇలా టచ్ చేసి రైట్ కొడితే మనకి, ఇప్పుడు నేను ఫ్రంట్ చెక్ చేయట్లేదు, బ్యాకే చెక్ చేస్తున్నా. ఇది ఎలా బార్డర్ చెక్ అవుతుందంటే అవుటింగ్ ఏదైతే అవుట్ ప్రాంతం ఉంటుందో ఇలా ఇలా చూపిస్తుంది. సో మనకు అది ఫ్రంట్ కోసం చాలా యూజ్ అవుతుంది. ఫ్రంట్ కోసం అయితే ఓన్లీ రౌండ్ యూజ్ చేయండి. బ్యాక్కి ఫ్రంట్కి హ్యాండ్స్కి ఇలా స్క్వేర్ ఉన్నదాన్ని బటన్ ప్రెస్ చేసి బార్డర్ చెక్ చేయండి. ఎప్పుడైనా బార్డర్ చెక్ చేయండి, బ్లౌజ్ అనేది స్టార్ట్ చేయొద్దు. తర్వాత మనకు బార్డర్ చెక్కింగ్ అంతా అయిపోయింది అన్నప్పుడు మనం ఫోర్త్ గ్యాలరీలోకి వెళ్ళి స్టార్ట్ చేస్తాం. లేదు మనం కొంచెం చిన్నగా చేసుకుందాం, కొంచెం పెద్దగా చేసుకుందాం అనుకుంటే ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి లాక్ చేసుకోండి. లాక్ చేసుకొని 1వ నంబర్ గ్యాలరీలోకి వెళ్ళి ఇక్కడ ఫ్లవర్ పెన్ ఉంది కదండి, ఇక్కడ టచ్ చేస్తే మనకు ఎక్స్ అంటే 105 అంటే అడ్డంలో వెడల్పు చేసాం. సెకండ్ why అంటే నిలువులో 105 పెట్టాం కదా, అంటే హైట్ పెంచుతున్నాం. సో తగ్గించుకోవాలనుకుంటే మనం దీన్ని 100ని పెట్టేసుకున్నాం. ఓకేనండి, 100.
100 పెట్టేసుకున్న హైట్ అనేది 105 కాస్త మనం 100 ప్రెస్ చేసేసాం. సో 100 చేశాక ఏం చేయాలంటే ఎడిటింగ్ అయిపోయింది కనుక లాక్ అనేది ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకున్నాక డైరెక్ట్గా మనం థర్డ్ గ్యాలరీలోకి వెళ్ళిపోవాలి. థర్డ్ గ్యాలరీలో మళ్ళీ ఒక్కసారి మనం కావాలనుకుంటే బార్డర్ అనేది చెక్ చేసుకోవాలండి. ఇలా బాక్స్ దాన్ని టచ్ చేసి ఇలా రైట్ కొడితే మనకు బార్డర్ మళ్ళీ చెక్ అవుతుంది. చూసారు కండి, బార్డర్ అనేది చెక్ అయిపోయింది. అంటే మనకి ఇంతకుముందు కొంచెం హైట్ ఉంది కనుక మనం తగ్గించుకున్నాం. తర్వాత మనం బార్డర్ చెక్ చేశాక కరెక్ట్ ఉంది అనుకున్నప్పుడు ఫోర్త్ గ్యాలరీలోకి వెళ్ళి మనం స్టార్ట్ చేసుకోవాలి. గమనించండి, మనం ఎప్పుడు కానీ డిజైన్ని 100 బై 100 కరెక్ట్గా ఉంటుంది. కావాలంటే చిన్నగా చేసుకోండి లేదా పెద్దగా చేసుకోండి. అది ఎక్స్లో కానీ వైలో కానీ, ఎక్స్ అంటే అడ్డం, వై అంటే నిలువండి. ఎప్పుడు కానీ ఒక 10% పెంచండి, 10% తగ్గించండి, బాగుంటుంది. 20 అంటే కొంచెం బాగా చిన్నగా చేయడం వల్ల మనకే వర్క్ అనేది లేట్ అవుతుంది కనుక సో చిన్నగా అనేది ఆలోచించి చేయండి. సో మనం ఫోర్త్ గ్యాలరీకి అయితే వచ్చేసినాం. మనం మషన్ అనేది స్టార్ట్ చేస్తే స్టార్ట్ అయిపోతుంది. సో చూసారుగా అండి, మనకు స్టార్ట్ చేసుకున్నాం కదా, ఇలా ఉంటుందండి.